కేబుల్ కావాలరా, కేబుల్ పట్టుకొస్తాను.
తను కూడా, ఆమె కూడా ప్రత్యక్ష సాక్షి ఒకనాడు.
నేను ఈనాడులో పుట్టి ఆంధ్రజ్యోతిలో పెరిగి సాక్షిగా నిలిచి తెలంగాణ
ఇగో మీ ఫస్ట్ అందరికంటే ముందు నేనే కొలికి ఈటీవీలో.
ఈటీవీలో మీరు నాకు మనకంటే ఈటీవీకి సీనియర్ అన్న.
నిన్న మాట్లాడతాడు
ఇక్కడ
సార్. ఫోటో ఫోటో అంటారు
కలర్ చిన్నగా అయిపోయారు. అదే ఇది ఏదో సంథింగ్ చేంజ్, ఏదో అర్థమైంది.
పిలుస్తారా అన్నా?
2 నిమిషాలు
ఇల్లు ఇక్కడ లోకల్ అంటే ఉంటుంది కదా. నెక్స్ట్ ఏంది ఉంటాడు కదా ఇక్కడ కొంచెం.
వెళ్ళిపోదాం.
ఇది అయినా వెళ్ళిపోతారా? చాయ్ తాగారా? పైన కూర్చొని
రానన్నారు, మీరు తీసుకుపోతే అదే మీరు తీసుకుపోతే చెప్పాలి మన
ఆహా,
కూర్చొని మాట్లాడి వెళ్ళిపోతా అన్నారు. మాట్లాడి వెళ్ళిపోతాను.
ఏమో అదే మాట్లాడి పైన కూర్చుంటే.
చాయ్ తాగుతా.
బంద్ అవుతుంది, చాయ్ తాగుతాడు. ఇప్పుడు రావడం వరకు అన్న పోవడం
పోవడం నీ దగ్గర లేదు, నీ చేతులు లేదు, ఉండదు.
అన్న చేతిలో ఉండదు.
అదే బ్రదర్ పడిపోతే
వీడియో తీయకు, వీడియో తీయకు,
Audio check, audio check, audio check, audio check,
photo కొట్టు కానీ video తీయకు.
అన్న ప్రిపేర్ పొలిటికల్
audio check,
బియ్యం సన్న బియ్యం మోడీ గారి బియ్యం
ఇది మామూలు
audio check, audio check.
చేసి మళ్ళీ బియ్యం కూడా
ఓకేనా?
డైరెక్ట్ మాట్లాడదాం, ఇంట్రడక్షన్ చేయించుదామా?
ఈడ పెడితే వెయిట్ కాకుండా ఉంటుంది. దీని మీద వెయిట్ వరకు పోతా ఉంటుంది.
ఆయన ప్రింట్ మేము మీడియా, ఆయన ప్రింట్ మేము మీడియా.
ఏమో అంటాడు అన్న. ఏ వినొచ్చింది నాకు.
మహేష్
మనం కొంచెం పెద్దగా చేసుకుందాం ఇక ఇట్లా.
అది చేయించడానికి ఇంతవరకు
సంబరం కొద్ది చెప్పుకుంటున్నారు, సంబరం కొద్ది చెప్పుకుంటారు. అలా ధన్యులు, చాలా ధన్యులు. Super super.
మగవాళ్ళ. నాకు తెలుసా ఎక్కువ మరి. ఏ నాకేం తెలియదు.
బాబా గారు
కింద జర చూసి మైక్లు పడతాయి.
సరే గిట్టు గిట్టు.
ఒక్క 2 నిమిషాలు ఇద్దరు మాట్లాడు, ప్రెస్ మీట్లో ఉన్నా.
బర్త్డే పోస్ట్ వచ్చిందా? హ్యాపీ బర్త్డే అన్న, హ్యాపీ బర్త్డే అన్న. మాకు తెలియదు మరి, నువ్వు శాలువా కప్పు.
శంకరన్న
Then Mahender, Mahender ఇటు మహేందర్ కాదు
ఫోటో
సరే
లోపల లోపల రండి. అదే అంటారు.
నువ్వు చెప్తావా? సరేనా సరేనా?
మీడియా మిత్రులు నమస్కారం. 117వ జయంతి సందర్భంగా బాబు జగజ్జీవనరావు గారికి కేంద్ర మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారు నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, బాబు జగజ్జీవనరావు గారు చేసినటువంటి దళితులకు సంబంధించిన పోరాటాలను ఎప్పుడు కూడా సమాంతరంగా రెండింటిని చూస్తూ ముందుకు వెళ్తున్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా పెద్దలు సంజయ్ గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు, గొప్ప దార్శనికుడు, భారత మాజీ ప్రధానమంత్రి, భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవనరావు వారి యొక్క 117వ జయంతి సందర్భంగా వారిని తలుస్తూ, వారిని స్మరించుకుంటూ, వారికి ఘనమైన నివాళి అర్పిస్తున్నాం. ఇలా నేటి తరం యొక్క రాజకీయ నాయకులకు ఒక స్ఫూర్తి ప్రదాత బాబు జగ్జీవన్ రామ్. నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు, క్రమశిక్షణకు మారుపేరు బాబు జగ్జీవన్ రామ్. అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నతికి కష్టపడి పనిచేసినటువంటి ఆణిముత్యం బాబు జగ్జీవన్ రామ్. అలాంటి మహనీయుడిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇలాంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని వీరి యొక్క ఆశయ సాధన కోసం కృషి చేస్తున్న విషయాన్ని సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది, గ్రహించాల్సిన అవసరం ఉంది, గమనించాల్సిన అవసరం ఉంది. వారి యొక్క ఆశయ లక్ష్యంగా వాళ్ళ యొక్క ఆశయాలను వాళ్ళ లక్ష్యాలను చేరుకోవడమే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ముందుకు సాగుతున్నది. కానీ దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా దళితులను వ్యతిరేకిస్తున్న పార్టీ, ఇలాంటి మహానుభావుల ఆశలకు తూట్లు పొడుస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నాటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుంచి నేటి బాబు జగ్జీవన్ రామ్ గారి వరకు కూడా అడుగడుగున అందరినీ అవమానపరుస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. బయటికి గొప్ప గొప్ప మాటలు చెప్తూ లోపల మీరు చూడండి, అంబేద్కర్ గారు మంత్రివర్గం నుంచి రాజీనామా చేసేంత స్థాయిలో అవమానపరిచి, అడుగడుగున అవమానపరిచి వారు రాజీనామా చేసే విధంగా చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కొన్ని రాజీనామా చేసిన తర్వాత అడుగడుగున అవమానించడం కాకుండా ఎన్నికల్లో పోటీ చేస్తే ఎన్నికల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచి ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ రోజు కూడా సెంట్రల్ హాల్లో అంబేద్కర్ గారి ఫోటో పెట్టాలని చెప్పి ఆలోచించలే. డూప్లికేట్ గాంధీలకు భారతరత్న ఇచ్చుకున్నారు తప్ప ఈ దేశం కోసం రాజ్యాంగ నిర్మాత అయినటువంటి, ఈ దేశానికి దేశ ప్రజలకు స్ఫూర్తి ప్రదాత అయినటువంటి అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ఏ రోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచించలే. దాంతోపాటు బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా నెహ్రూ కాలంలో దేశానికి ఉప ప్రధాని. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ విధించే సమయంలో ఇందిరాగాంధీ గారి తర్వాత ఈ దేశాన్ని పాలించే సత్తా, స్తోమత, స్థాయి ఉన్నటువంటి ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారికి అన్ని అర్హతలు ఉన్నప్పుడు కూడా ఒక దళితునికి ఇవ్వద్దు అని చెప్పి ఒక కుట్రతోని, ఆలోచనతోని ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించి బాబు జగ్జీవన్ రామ్ లాంటి వ్యక్తిని అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈ ఎమర్జెన్సీ విధించాక దేశంలో ఎలాంటి అరాచకాలు జరిగినాయో మనందరికీ తెలిసిన విషయం. కాబట్టి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ విధమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి బాబు జగ్జీవన్ వారు కూడా అందరినీ అవమానపరుస్తున్న విషయాన్ని అట్టడు వర్గాల ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎవరు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోతున్నారు, రాబోయే తరాలకు చరిత్రను అందించడానికి ఏ ప్రభుత్వం కృషి చేస్తున్నది, ఏ పార్టీ కృషి చేస్తున్నదో అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ఈ ఇద్దరు మహానుభావులను ఆదర్శంగా తీసుకొని ముందుకోవాలని చెప్పి మేము ముందుకు సాగుతూ ఉన్నాం. దాంతోపాటు మొన్నటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో మోడీ బియ్యం సరఫరా చేస్తున్నారు. మోడీ బియ్యాన్ని సక్రమంగా అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అన్ని రేషన్ షాపులలో మోడీ బియ్యాన్ని తీసుకోవడానికి ప్రజలు బారులు తిరుగుతున్నారు. మోడీ గారిని ఎప్పుడు మర్చిపోం, మోడీ గారు మాకు అందిస్తున్న బియ్యాన్ని ఎప్పుడు మర్చిపోం అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మోడీ గారు బియ్యాన్ని అందిస్తుంటే మంది పెళ్ళిలకు పోయి మంగళరాత్రులు పట్టినట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ కనీసం ఎక్కడ కనీసం మోడీ గారి పేరు చెప్పకుండా, కేంద్ర ప్రభుత్వం యొక్క పేరు ప్రస్తావించకుండా వాళ్ళ పథకంగా చిత్రీకరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆడని డ్రామాలు, చేయని నాటకాలు వాళ్ళు ఇక ఉన్న డ్రామాలను ఆడుతున్నారు. ఇక వీళ్ళని చూసి ఆ వీధి నాటకాలు కల్చర్ని కాపాడడం కోసం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం వీధి నాటకాలు చాలామంది కళాకారులు వేస్తూ ఉంటారు. వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు కాంగ్రెస్ వాళ్ళు చూసి, అరే మోడీ గారు బియ్యం ఇస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు మాకంటే ఎక్కువ నాటకాలు చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వీధి నాటకాలు చేసే కళాకారులను మైమరిపించే విధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నటిస్తలేరు, జీవిస్తున్నారు. బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, పేరు చెప్పుకునేది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ వడ్ల కొనుగోలు సంబంధించి క్లారిటీ ఇస్తున్నా. వడ్ల కొనుగోలుకు సంబంధించి ప్రతి సీజన్కు 10,000 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. రెండు సీజన్లు కలిపి ప్రతి సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వము వడ్ల కొనుగోలు విషయంలో 20,000 కోట్ల రూపాయలను ఖర్చు పెడుతున్నది తెలంగాణ రాష్ట్రానికి. 20,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి, రెండు సీజన్లు కలిపి, ఒక్క సీజన్ 10,000 రూపాయలు, 10,000 కోట్ల రూపాయలు. ఇలా 2021 2022లో 2021 2022లో 21,629 కోట్ల 48 లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది. 2022 2023లో 19,335 కోట్ల 66 లక్షల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది.
2023-2024లో 20,998 కోట్ల 88 లక్షల రూపాయలను కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఖర్చు పెట్టింది. 2024-2025లో ఒక్క వానాకాలం సీజన్కే 12,516 కోట్ల 50 లక్షల రూపాయలను కేంద్ర ప్రభుత్వము ఖర్చు చేసింది. 36,15,000 మెట్రిక్ టన్నుల బియ్యానికి సేకరించడం. ఇంకా యాసంగి సంవత్సరం యాసంగి బాకీ ఉంది. క్వింటాల్కు ఎంఎస్పి 2,203 రూపాయలను క్వింటాల్ ఎంఎస్పి రూపాయలు ఇలా కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. దీంతోపాటు మార్కెట్ ఫీజు, ఈ శుద్ధితాడు, గన్ని బ్యాగులు, transport fee, drayage, maintenance, milling, administrative ఛార్జీలు, డిస్ట్రిబ్యూషన్ సంబంధించి ఛార్జీలు కానీ హ్యాండ్లింగ్ ఛార్జీలతో పాటు వీళ్ళు అప్పు తీసుకొస్తే దానికి మిత్తి కూడా కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తున్నది. దీని ప్రకారము ఒక్క కిలోకు 37 రూపాయలు గల కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. 37 రూపాయలు ఖర్చు పెడుతున్నది కేంద్ర ప్రభుత్వం ఒక కిలోకు. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసేది కేవలం 10 రూపాయలే. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులకు ఒక్కొక్క రేషన్ కార్డుకు బియ్యం మోడీ గారి బియ్యంకి ఇచ్చేదానికి 37 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. ప్రతి సంవత్సరము 20,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. మరి ఇస్తుంది ఎవరు? అలా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఎక్కడ కూడా కనీసము అరే మాకు కొంచెం ఉంటుంది కదా, మాకు కూడా బాధ ఉంటుంది కదా, అరే మోడీ గారు గిన్ని పైసలు ఇస్తుంటే కనీసం ఒక్క కానన్న పేరు చెప్పకుంటే మాకు కూడా బాధ ఉంటుంది. పేరు కోసం ప్రయత్నం చేస్తలే మేము, పేరు కోసం తాపత్రయ పడతలే మేము. కానీ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం మోడీ గారి బియ్యము, చెప్పుకునే మాత్రం కాంగ్రెస్ పార్టీ. ఇలా వరంగల్లో నర్సంపేటలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మోడీ గారు ఫ్లెక్స్ కడితే పోలీసు వాళ్ళతో చింపేయిస్తున్నారు. అంటే ఇంత అరాచకము. ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టుకోని మాకేం ఇబ్బంది లేదు, కానీ దయచేసి మోడీ గారు ఫోటో పెట్టంటున్నాను నేను. మీ విజ్ఞత గురించి తెలంగాణ సమాజం ప్రశ్నిస్తున్నది. ఇలా మోడీ గారు బియ్యం అంటారు తప్ప కాంగ్రెస్ పార్టీ బియ్యం అని ఎవరు అన్నారు, ఎందుకంటే ఇచ్చేది మోడీ గారు కాబట్టి. ఇలా ప్రజలు మేము మోడీ గారు బియ్యం తింటున్నాం అంటారు తప్ప కాంగ్రెస్ పార్టీ ఇచ్చే బియ్యం తింటే వాళ్ళు అన్నారు. మీరు ఎంత చేసినా, మీరు ఎన్ని నాటకాలు చేసినా కూడా మోడీ గారు బియ్యం అవి రాసి పెట్టుకోండి అవి. ఇప్పటికైనా కనీసం మీకు నీతి, నిజాయితీ, నిబద్ధత, కనీసం విజ్ఞత ఉంటే వాస్తవాలు ఒప్పుకొని మీరు మోడీ గారి ఫోటో పెట్టండి, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నదని చెప్పండి. మీరు దానిలో మీ వాటా రూపాయినా చెప్పుకొని, ఎవరంటారు రూపాయి మీరు ఇచ్చేది రూపాయి చెప్పుకొని, 10 రూపాయలు ఇస్తున్నారు చెప్పుకోండి, 10 రూపాయలు ఇస్తున్నారు చెప్పుకోండి, ఎందుకు చెప్పుకుంటున్నారు మీరు? 10 రూపాయలు ఇస్తున్నారని చెప్పుకోండి, మాకు ఇబ్బంది లేదు. కానీ మోడీ గారు 37 రూపాయలు ఇస్తున్న విషయం ఎందుకు చెప్తలేరు? ఇది గత ప్రభుత్వమే ఇవ్వాల్సి ఉంటే మేము డిమాండ్ చేస్తున్నాం, సన్న బియ్యం ఇవ్వాలి, మోడీ గారు పైసలు ఇస్తున్నారు, 30 రూపాయలు కిలో బియ్యానికి 30 రూపాయలు ఇస్తుంటే మీరు సన్న బియ్యం ఇవ్వండి, సన్న బియ్యం మొత్తుకుంటే ఇచ్చుడా లేదా? ఇచ్చుడా లేదా? ఉర్రంగా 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 పబ్లిక్ అంతా లొల్లి పడితే గియ్యాలు ఇచ్చి ఇవాళ దాన్ని దానికి ఏదో చేసినట్టు చెప్పుకోవడం తప్పు, చాలా పొరపాటు, మంచి పద్ధతి కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నది. వెంటనే ఈ విషయంలో ఇప్పటికే కిషన్ రెడ్డి గారు ఈరోజే వారు పిలుపునివ్వడం జరిగింది. కిషన్ రెడ్డి మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ప్రతి మండలంలో కూడా మండలాధ్యక్షులందరూ కూడా రేషన్ బియ్యము, సన్న బియ్యం తీసుకుంటున్నటువంటి, మోడీ గారి బియ్యం తీసుకుంటున్నటువంటి లబ్ధిదారుల ఇంటికి పోయి భోజనం చేయడం, రేషన్ షాపుల వద్ద మోడీ గారికి ఫోటో పెట్టడం, లబ్ధిదారులను కలవడము, గ్రామ గ్రామాల్లో ఈ మోడీ గారి బియ్యం అనేటువంటి వాస్తవ విషయాలను ప్రచారం చేసే ప్రయత్నం చేయాలని చెప్పి కిషన్ రెడ్డి గారు మా రాష్ట్ర అధ్యక్షులు ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి మండలాల వారీగా కార్యకర్తలు, మండలాధ్యక్షులతో పాటు నాయకులు అందరూ కూడా మోడీ గారి బియ్యం విషయంలో ప్రచారాన్ని ముమ్మరం చేయాలని చెప్పి మేము వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం.
హెచ్సియులో చెట్టను కొట్టడం వల్ల జింకలు బయటకు రాలేదు. ఆ జింకలు బయట జింకలు చూపించుకొని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు.
అది లక్ష్మణ్ గారు మాట్లాడతారు.
కేసులు పెట్టాలంటున్నారు.
ఇప్పుడు లక్ష్మణ్ గారు మాట్లాడతారు. ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను, ఏది హెచ్సియు విషయంలో
రోహిత్ వన్
ఏబీవీపీ కార్యకర్త రోహిత్ అనే కార్యకర్తను చూడు ఏ విధంగా కొట్టురు చూడండి పోలీసులు.
సంగారెడ్డి ఆఫ్ లాక్ ఫింగర్తో ఇట్లా అవుతారు. ఇంకా సంగారెడ్డి జైల్లోనే ఉంది.
చూడండి, ఈయన ఇప్పటికి 6 రోజుల నుంచి సంగారెడ్డి జైల్లో ఉన్నాడు. ఈయన స్కాలర్ దల్లా ఆ కాలేజ్ ఆ యూనివర్సిటీ స్టూడెంట్ ఆయనే. ఈయన యూనివర్సిటీ స్టూడెంట్ కాదని చెప్పి పోలీసు వాళ్ళు ఆయన మీద దాడులు చేసి ఆయన మీద పెట్టిన కేసు ఏంటంటే అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నాడట. అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్న ఆయన స్కాలర్ స్టూడెంట్, చదువుకునే కష్టపడి చదువుకునే స్టూడెంటు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నాడని చెప్పి ఆయనను సంగారెడ్డి జైలుకు పంపించారు కొట్టి, పోలీసులు కొట్టి.
ఇది ఎంతవరకు కరెక్టు, ఎంత దుర్మార్గమో రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న ఎంత దుర్మార్గమో ఒక్కసారి ఆలోచించండి. అనేక మంది యూనివర్సిటీ విద్యార్థుల మీద దాడులు చేసి, పోలీసులు దాడులు చేసి వాళ్ళని రిమాండ్ చేస్తుంటే, అక్రమ కేసులు బనాయించి రిమాండ్ చేస్తుంటే వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? వాళ్ళ జాగలు వాళ్ళ పక్క జాగకు పోలే, వాళ్ళ జాగలు కాపాడుకోవడం కోసము వాళ్ళు ఉద్యమం చేస్తే, ఆందోళన చేస్తే పోలీసులతో దాడులు చేయించి వాళ్ళ మీద అక్రమ ఆయుధాలను కేసులు పెడితే ఇలా విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి? రోహిత్ను ఇప్పటికి 6 రోజుల సంగారెడ్డి జైల్లో ఉంచారు, అక్రమ కేసు పెట్టి, నాన్ బెయిలబుల్ కేసు పెట్టి, ఏబీవీపీ కార్యకర్త.
సుమన్ కూడా.
కాబట్టి అక్రమ కేసులు పెట్టిన విద్యార్థుల మీద పెట్టిన అక్రమ కేసులను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఎత్తేయాలి. జైల్లో ఉన్నటువంటి ఆ విద్యార్థులను వెంటనే బేషరతుగా రాష్ట్ర ప్రభుత్వమే రిస్క్ తీసుకొని వాళ్ళని విడుదల చేయించాలి. విద్యార్థుల జోలికి వచ్చిన ఏ ప్రభుత్వం మిగలాలి రాసి పెట్టుకోరు. అలా విద్యార్థులు కామ పట్టు కూర్చోరు వాళ్ళు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న భూములను అంతకుముందు ప్రభుత్వమే, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము 20,000 కోట్ల రూపాయల విలువ చేసే భూములు అమ్ముకున్నారు. వీళ్ళేమో వాళ్ళకి దిట్టుగా 50,000 కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి భూములు అమ్మే అని చెప్పి వీళ్ళు పోటీ పడుతున్నారు. ఇక రాబోయే తరలకు గజం జాగ కూడా మిగులుతట్లేదు. ఇక
సార్, ఎస్యూ భూముల పైన గత కేసీఆర్ ఢిల్లీలో అనేది దగ్గర 1000 కోట్ల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. అందులో బీజేపీ పాత్ర ఉంది, అందుకే లేనిపోని అడ్డంకులు సృష్టిస్తున్నారు అనేది కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.
ఎస్సీలు మా ప్రభుత్వం ఉందా అని పెట్టు మరి పెట్టి మరి ప్రభుత్వం నీదే కదా, ప్రభుత్వం నీదే కదా. మీరు వాళ్ళు ఒకటేనే, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేనే. ఎస్సీ భూమి నుంచి లక్ష్మణ్ గారు మాడతారు, వాళ్ళు మాడతారు కాబట్టి మళ్ళీ దాన్ని మనకు బియ్యం దాన్ని డైవర్ట్ చేయకండి కదా ఇష్యూ.
సార్ ఇందాక మీరు రేషన్ బియ్యం మీదే మాట్లాడుతున్నారు.
రాష్ట్రం నుంచి సెంట్రల్ కి ఎక్కువ ట్యాక్స్ పే చేస్తున్నాము, సెంట్రల్ తీసుకొచ్చే సంక్షేమ పథకాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో పెడతారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ.
మరి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నుంచి ఎక్కువ పన్నులు వసూలు చేస్తారు, ఆదాయం ఎక్కువ. ఆదిలాబాద్కి ఇయ్యరా, ములుగుకి ఇయ్యరా? ఎక్కడ వెనుకబడిన ప్రాంతమో, ఎక్కడ అభివృద్ధి కావాలో అక్కడ అభివృద్ధి నిధులు ఇస్తారు. కానీ మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇది లాస్ట్ అన్న, మళ్ళీ అడుగుకురియ. ఈ ఎమ్మెల్సీ, హైదరాబాద్ ఎమ్మెల్సీ సంబంధించి దేశద్రోహ పార్టీకి, దేశభక్తుల పార్టీకి జరుగుతున్న యుద్ధం ఇది. హైదరాబాద్ ఎమ్మెల్సీ రెండు పార్టీలు, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు నాయకులు దేశద్రోహ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. ఈ హైదరాబాద్ను, భాగ్యనగరాన్ని మజ్లిస్ పార్టీకి అప్పచెప్పాలని చెప్పి రెండు పార్టీలు చూస్తున్నాయి. ఈ రెండు పార్టీలు ఒకటే అని చెప్పి గతంలో చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం.
కాబట్టి ఈ సామాన్య ప్రజలు ఓటేసేటువంటి ఓట్స్ కావు, ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు వేసే ఓట్లు. మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డారు కాబట్టి విజ్ఞతతో మీ ఓటు హక్కును వినియోగించుకోండి. అది మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. దేశద్రోహ పార్టీ అయిన మజ్లిస్ కోటేసి మీరు చరిత్రలో నిలవదలుచుకున్నారా? దేశభక్తుల పార్టీ అయిన భారతీయ జనతా పార్టీకి ఓటేసి రేపు సమాజంలో తలెత్తుకొని తిరగలుగుతారా? ఇది ఆలోచించాలి. మజ్లిస్ పార్టీకి అప్పచెప్పాలి రాష్ట్రాన్ని, భాగ్యనగరాన్ని అప్పచెప్పాలని చూస్తే ఊరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. మజ్లిస్ కబంధ హస్తాల నుంచి పోయినసారే సగం 50% ఆల్రెడీ మేము ఈ భాగ్యనగరాన్ని కాపాడుకున్నాం. కాబట్టి ఈ రెండు పార్టీలు పోటీ పడి మజ్లిస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భాగ్యనగరాన్ని అప్పచెప్పడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. రెండు పార్టీలు ఒకటైనాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, రెండు పార్టీలు ఒకటే. కేసీఆర్ గారి కుటుంబం మీద ఒక్క కేసు పెడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారి కుటుంబం మీద ఒకటే ఒక్క కేసు టచ్ చేస్తలేడు వాళ్ళను. ఇద్దరు ఒకటే కాబట్టి టచ్ చేస్తలేడు. మొన్నకు మొన్న చెన్నైకి పోయారు ఇద్దరు కలిసి, ఇద్దరు ఒకటే కాబట్టి చెన్నైకి పోయారు మీటింగ్కు. దక్షిణాది రాష్ట్రాల మీటింగ్ అని చెప్పి ఎవరు రాలేదండి, అంత లిక్కర్ గ్యాంగ్. ఇప్పుడు హైదరాబాద్లో ఇద్దరు కలిసి మీటింగ్ పెడుతున్నారు, మళ్ళీ అదే మీటింగ్ పెడతారు హైదరాబాద్లో. మళ్ళీ ఇద్దరు కలిసి మీటింగ్ పెడతారు, ఇద్దరు ఒకటే కాబట్టి. నిన్న వక్ఫ్ బోర్డు సంబంధించి, వక్ఫ్ బిల్లుకి సంబంధించి పార్లమెంట్లో ఇద్దరు కలిసి వ్యతిరేకించారు, ఇద్దరు కలిసి వ్యతిరేకించారు. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు ఒకటి కాబట్టి. ఇలా హైదరాబాద్ శాసన మండలి ఎన్నికలు కూడా ఇద్దరు కలిసి బీజేపీని వ్యతిరేకిస్తున్నారు. ఎంఐఎం పార్టీకి ఏకగ్రీవంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టిస్తాం ఏకగ్రీవంగా? ఎంఐఎం పార్టీకి ఏకగ్రీవంగా ఇచ్చే ప్రసక్తి లేదు, మేం గెలుస్తాం. ఇలా ఎంఐఎం పార్టీ తరఫున వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. మేమే తక్కువ మేము కూడా ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కూడా వేల కోట్లు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కాబట్టి ఎట్టి బస్సులో ఇలా ఈ శాసన మండలి ఎన్నికల్లో మేము భారతీయ జనతా పార్టీ మేము గెలుస్తున్నాం. మా తరఫున భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు మొదటి నుంచి కూడా కమిట్మెంట్తో ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, సమాజం కోసం పనిచేసినటువంటి మొదటిదాకా హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి, అనేక ఉద్యమాలు నిర్వహించినటువంటి గౌతమ్ రావు గారిని మా జాతీయ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టింది కాబట్టి తప్పకుండా గెలుస్తాం. అందరికీ ధన్యవాదాలు.